హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే నేను అన్నంలోకి, పలావ్లోకి, ఇంకా చపాతీలోకి, మూడింట్లోకి ఈజీగా chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక నాలుగు ఐదు జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ ధనియాలు, ఎనిమిది పది మిరియాలు, నాలుగు ఐదు లవంగాలు వేసుకోవాలన్నమాట. ఇంకా షాజీరా కొద్దిగా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ నేను హాఫ్ కేజీకి ప్రిపేర్ చేస్తున్నానండి మసాలా. మీరు ఇంకా ఎక్కువ తీసుకున్నట్టయితే క్వాంటిటీ అనేది ఇవన్నీ ఎక్కువ తీసుకోవచ్చు. అందులోకి చెక్క, లవంగాలు, అనాస పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా వేగాక అందులోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. అది కూడా కొద్దిగా వేగాక మెతి కస్తూరి వేసుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి, స్పైసీగా ఉంటుంది. మీకు స్పైస్ తక్కువ కావాలంటే అన్ని క్వాంటిటీ తక్కువ తీసుకోవచ్చు. ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. బాగా కింద నుంచి పై వరకు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడే కానీ పలుకులుగా అలా కనిపించకూడదు, బాగా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఇంకా అదే ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకొని ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక కరివేపాకు, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాక అందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఒకటి రెండు పచ్చిమిర్చి ఇలా దంచి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇదంతా ఇలా బాగా వేగాక మనం కడిగి తీసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ అనేది మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా ఉండకూడదు, ఇలా మీడియంగా ఉండాలన్నమాట. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో చికెన్ మనం వేసి వేయించుకోగానే ఇలా కొద్దిగా తెల్లగా అవుతుంది కదా, అప్పుడు మూత పెట్టుకొని కాసేపు పది నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి నీళ్ళన్నీ ఊరాయన్నమాట. ఈ నీళ్ళు కూడా అన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికించి అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. అడుగు అనేది మాడకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, కలుపుతూ ఉండాలి. ఇంకా అందులోకి కారం అనేది వేసుకోవాలి. అంటే కారం తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండేది వేసుకోవాలన్నమాట. నేనైతే కారం ఎక్కువ ఉంది, కలరు ఎక్కువ ఉంది, సో నేను చూసి వేసుకుంటున్నాను అనమాట. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు వీటిని కూడా బాగా ఉడికించుకోవాలండి పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అదంతా వేసేయాలన్నమాట. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. కాసేపు ఉడికించుకోవాలి మిక్స్ చేసుకొని. అప్పుడే ఈ మసాలా అంతా ముక్కకు అనేది పడుతుందన్నమాట. కలర్ చూడండి అప్పుడే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇంకా కొద్దిగా టేస్ట్ యాడ్ చేయాలంటే కరివేపాకు వేసుకోండి. ఇంకా కాసేపు మూత పెట్టేసి ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలండి. మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. వీటి వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, అడుగు అనేది అంటుకోకుండా. మీకు ఇంకా గ్రేవీ లాగా కావాలంటే ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కావాలంటే గ్రేవీ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది ఈ కన్సిస్టెన్సీలో. రైస్లోకి నేనైతే బిర్యానీ రైస్ చేశానన్నమాట.
సో చికెన్ అంతా బాగా ఉడికిందనమాట. ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ముక్క అయితే ఎంత బాగా ఉడికిందో, మసాలా చాలా బాగా పట్టింది ముక్కకి. ఇంకా మేమైతే తినేస్తున్నాం, పిల్లలు కూడా ఎంతో ఇష్టంతో తిన్నారు, చాలా బాగుందన్నమాట. అంత స్పైసీగా లేదు, అంత స్పైసీ లేకుండా లేదు, మీడియంగా పిల్లలు కూడా తినేలాగా ఉందన్నమాట. మీకు ఇంకా స్పైసీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మేమైతే కడుపు నిండా తినేసాము. ఎంత బాగుందో ముక్క చూడండి, ఎంత బాగా ఉడికిందో. చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారనమాట. అస్సలు స్పైసీ లేదు. నైట్ చపాతీలో కూడా తిన్నాము, ఇంకా బాగుండింది. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉండింది. ఒక్కసారి ట్రై చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.